అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మెట్టపాలెం గ్రామంలోని ఆదివారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న మాజీ మంత్రి అయ్యన్న మోసపూరిత హామీలతోని అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో అంతా ఇంటికి పంపించేయాలని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు నర్సీపట్నం నియోజకవర్గ కూటమి అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రజలకు పిలుపునిచ్చారు. మండల శివారు మెట్టపాలెం గ్రామంలో ఆదివారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందని అన్నారు. మళ్లీ ఆంధ్రాకు మంచి రోజులు రావాలన్నా, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలన్నా చంద్రబాబు వంటి సమర్థుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంతో నష్టపోయారని, చేతకాని ముఖ్యమంత్రిని దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అయ్యన్నకు మాజీ ఎమ్మెల్యే బోలం ముత్యాల పాపకు స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సుకల రమణమ్మ, టీడీపీ మండల అధ్యక్షుడు లాలం శ్రీరంగస్వామి, వేములపూడి ఎంపీటీసీ బోలం రాంప్రసాద్, బీజేపీ నాయకులు లాలం వెంకట రమణారావు, బోలం శివ, టీడీపీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం తెలిపారు. మరో తొమ్మిది రోజుల్లో రాష్ట్రానికి పట్టిన పీడ విరగబడిపోతోందని అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంతో నష్టపోయారని, చేతకాని ముఖ్యమంత్రిని దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. టీడీపీ హయాంలో రాష్ట్ర ప్రజలు అన్నిటి కాలంగా సుభిక్షంగా ఉండేవారని అన్నారు.
ఇంకో విషయమా, ఆఖరి విషయం. ఆ రోజు తల్లి ఆడవాళ్ళకి ఏం చెప్పాడమ్మా? అక్కల్లారా చెల్లెళ్ళారా, నేను గెలిస్తే బ్రాందీ షాపులు మూసేస్తానంటమ్మా. ఇక్కడ ఐదు సంవత్సరాలు మూసేయడమ్మా. ముయ్యపోగా ఇంకో పని చేశాడు, మీకు తెలియదు అనుకుంటాను. బ్రాందీ షాపుల మీద ఇరవై ఎన్ని వేలరా ఎనిమిది వేల మూడు వందల కోట్లు అప్పు తెచ్చాడు. ఎన్ని సంవత్సరాలు తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాలకి తాకట్టు పెట్టేశాడు బ్రాందీ షాపుల్ని. నేను అన్నాను, మూడు పది పదమూడు రోజుల్లో ఆడు ఓడిపోయి ఇంటికి పోతాడు కదా, మరి ఆ చంద్రబాబు వచ్చి అప్పు తిరుగుతాడు. అప్పు ఏంటది నా పెద్దబాబు రాబురా. అలాగా ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది మీ ఊరికి. ఇందాక వచ్చి దారిలో వస్తే ఒకటి అర్జున్ అడిగాను, చెరువు చూశాను. అర్జున్ ప్రతి ఊర్లో కూడా కూలి పని చేసుకుంటున్నారు ఆడవాళ్ళు, ఉపాధి హామీ పథకం. ఇంత పెద్ద చెరువు ఉంది కదా, ఎందుకు చేయలేదు అడిగాను. చేసుకోవచ్చు, రోజుకి అన్ని ఊర్లు చేస్తున్నారు కదా అంటే, పక్క ఊరు బెన్నవరానికి మా ఊరికి తగు ఉందండి, ఈ చెరువు మాదే నాలంటారట, ఈ చెరువు మాదని వీళ్ళు అంటారట. ఎవడ చెరువు ఒక చెరువు, రైతుల చెరువే కదా. ఒక పక్క మీరు, ఒక పక్క మా కాళ్ళు చేసుకోవచ్చు కదా.
పని దొరుకుతుంది కదా, నాలుగు డబ్బులు వస్తాయి కదా. అంటే ఆ ఊరు వాళ్ళని ఈ ఊరు వాళ్ళని మీరు కూర్చొని కావాలని రమ్మంటే వస్తాను, కూర్చోబెట్టి ఏం పోయి కలరా మీకు, ఈ మొక్క మీరు చేసుకోండి, ఈ మొక్క మీరు చేసుకుంటే అంటే చెరువు బాగుపడుతుంది, కూలీలకు డబ్బు వస్తుంది కదా. చదివా చూశాను, ఎంత పెద్ద చెరువు, చాలా పెద్ద చెరువు.